Praise the Lord. మన ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. మరి అనుదిన మండల ప్రార్థన ఈ కార్యక్రమంలో ఈ నాలుగో దినమున మరి ఈ విధంగా మరొక మండలం కొరకు ప్రార్థించడానికి మన మధ్యలో దేవుని దాసులు సహోదరుడు వినయ్ బ్రదర్ కూడా ఉన్నారు. మరి ప్రభు యేసు క్రీస్తు నామములో welcome to brother. ఈ మండల కొరకు ప్రార్థించడానికి చాలా సంతోషం మాతో కలిసి మరి ఈ పరిచర్యలో మీరు పాగలి పాలిభాగస్తులైనందుకు కూడా. మరి ఈరోజు మనం ప్రార్థించుకుపోయే రెండు మండలాలు వచ్చేసి నంద్యాల జిల్లా కొత్తపల్లె మండలం, అలాగే మిడుతూరు మండలాల కొరకై మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరి కొరకై మనం ప్రార్థన చేయబోతున్నాం. అలాగే మీరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఒకవేళ మీ గ్రామాల అవసరతలు ఏదైనా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి, మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. మంచిది, ప్రార్థనలోనికి వెళ్దాం. నంద్యాల జిల్లా మిడుతూరు మండలం కొరకే ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రముల దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ కృపాసింహాసనం ఎదుట ఈ విధంగా నాయన ప్రార్థించుటకు మీరు కృప చూపిన విధానమును బట్టి స్తోత్రాలు, వందనాలు. ఇదిగో నా తండ్రి, ఈ నాలుగవ దినమున నాయన మిడుతూరు మండలం కొరకై అలాగే కొత్తపల్లి మండలాల కొరకై ప్రార్థించడానికి మీ దాసులమైన మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి, ఈ పరిచర్య భారమును బట్టి స్తోత్రాలు. మిడుతూరు మండలం కొరకై ప్రార్థన చేస్తున్నాను. మరి నాయన ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిడుతూరులో ఉన్నటువంటి ప్రజల కొరకై గ్రామ నాయకులు, గ్రామ పెద్దలందరికీ రక్షణ దయచేయండి. అలాగనే మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును, సంఘములకు నీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే అలగనూరు గ్రామం కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. అలగనూరు గ్రామంలో ఉన్నటువంటి నాయన గ్రామ పెద్దలకు, గ్రామ నాయకులకు, గ్రామ ప్రజలందరికీ రక్షణ దయచేయండి. అలాగే అలగనూరు గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, సంఘములకు మీ కృపాక్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే తండ్రి భైరవాపురం కొరకై ప్రార్థన చేస్తున్నాను. భైరవాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పెద్దల కొరకై, గ్రామ నాయకుల కొరకై ప్రార్థిస్తున్నాను. అలాగే గ్రామ సంఘముల కొరకై, ఆ గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డల క్షేమం కొరకై ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపమని వేడుకొనుచున్నాను దేవ స్తోత్రాలు. అలాగే చెరకుచెర్ల గ్రామం కొరకై ప్రార్థిస్తున్నాను. చెరకుచెర్ల గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ, నాయకులకు, గ్రామ పెద్దలందరికీ రక్షణ దయచేయండి దేవ స్తోత్రములు. చింతలపల్లె గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. చింతలపల్లె గ్రామమును మీరు ఆశీర్వదించండి. ఆ గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను మీరు దీవించి రక్షణలోనిగా ప్రజలందరినీ నడిపించండి. అలాగనే మరి ఆ చింతలపల్లె గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలందరికీ, క్రైస్తవ సంఘములకు క్షేమమును దయచేయండి. చౌటకూరు మన గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. చౌక చౌటకూరు గ్రామమును కూడా మీరు దీవించండి. గ్రామ నాయకులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ మీరు రక్షణ దయచేయండి. అలాగనే చౌటకూరు గ్రామంలో ఉన్నటువంటి మరి క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములన్నింటినీ క్షేమమును దయచేయండి.
దేవనూరు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. దేవనూరు గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను కూడా మీరు ఆశీర్వదించమని కూడా వేడుకొని వస్తున్నాను. దేవనూరు గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును, అలాగే సంఘములకు నీ కృపాక్షేమమును దయచేయండి. దేవస్తోత్రాలు. జలకనూరు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. జలకనూరు గ్రామమును మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. జలకనూరు గ్రామంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరినీ దీవించండి. జలకనూరు గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి, సంఘములకు క్షేమమును దయచేయండి. దేవస్తోత్రములు. అలాగే బన్నూరు కొరకై ప్రార్థిస్తున్నాను. బన్నూరు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ మీ రక్షణ మారు మనసును దయచేయండి. అలాగే బన్నూరు గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ నాయన క్షేమమును దయచేయండి. సంఘములకు నాయన మీ కృపాక్షేమమును దయచేయండి. కడుమూరు కొరకై ప్రార్థిస్తున్నాను. కడుమూరు గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరి కొరకై ప్రార్థన. కృపచేత కనికరించండి నాయన, రక్షణ మారు మనసును ఆ ప్రాంతంలో జరిగించండి. అలాగే కడుమూరు ప్రాంతంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములన్నిటికీ కృపాక్షేమమును దయచేయండి. దేవస్తోత్రాలు. మూసాపేట గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. మూసాపేట గ్రామ పెద్దల కొరకే, గ్రామ నాయకులు, గ్రామ ప్రజలందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. అలాగనే మూసాపేట గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములన్నిటికీ క్షేమమును దయచేయండి. మిడుతూరు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. మిడుతూరు గ్రామమును, గ్రామ పెద్దలను, అలాగే గ్రామ నాయకులను, గ్రామ ప్రజలందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. అలాగనే మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి నైనా సంఘములకును, సేవకులకును, అలాగే దేవుని ప్రజలందరికీ నీ రక్షణ మరి అలాగునే నీ కంచె వేసి అలాగే నీ కృప కనికరం చూపించండి. అలాగే తనే నాగలూటి గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. నాగలూటి గ్రామంను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. దేవస్తోత్రాలు. నాగలూటి గ్రామంతో పాటు నాయన ఆ గ్రామంలో నాయకులను, ప్రజలను, పెద్దలందరినీ మీ కృప కలిగి చేతికి అప్పగించుకుంటూ ఉన్నాను. నాయన క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములన్నిటికీ క్షేమమును దయచేయండి. రోళ్లపాడు గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, అలాగనే మరి గ్రామంలో ఉన్నటువంటి నాయన ప్రజలందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. రోళ్లపాడు గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలకు, సంఘములకు క్షేమమును దయచేయండి. సుంకేసుల గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. సుంకేసుల గ్రామమును దీవించండి, ఆశీర్వదించండి. గ్రామంలో ఉన్నటువంటి నాయన మరి ఆ సుంకేసుల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకును, పెద్దలకును రక్షణ మారు మనసు దయచేయండి. సంఘంలో నాయన అలాగే క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమం దయచేయండి. తలముడిపి గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. తలముడిపి గ్రామమును, గ్రామ పెద్దలను, గ్రామ నాయకులందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. తలముడిపి గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలకును, సంఘములన్నిటికీ క్షేమమును దయచేయండి. దేవస్తోత్రాలు. తిమ్మాపురం గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. తిమ్మాపురం గ్రామంలో దీవించండి. గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను, గ్రామ ప్రజలందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. దేవస్తోత్రాలు. అలాగనే తిమ్మాపురం గ్రామంలో ఉన్న క్రైస్తవ బిడ్డలందరికీ, సంఘములన్నింటినీ మీ క్షేమమును దయచేయమని వేడుకుంటున్నా. దేవస్తోత్రాలు. వేపనగండ్ల గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. వేపనగండ్ల గ్రామంలో మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. గ్రామ పెద్దలను, గ్రామ నాయకులను, అలాగనే మరి గ్రామ ప్రజలందరికీ రక్షణ మారు మనసు దయచేయండి. అలాగనే తండ్రి వేపనగండ్ల గ్రామంలో ఉన్నటువంటి మరి ఆ ప్రజలందరికీ నాయన క్రైస్తవ బిడ్డలకు, సేవకులకు, సంఘములకు క్షేమమును దయచేయండి. అలాగే చింతలపల్లి గ్రామం కొరకే ప్రార్థిస్తున్నాను. చింతలపల్లి గ్రామమునకు, గ్రామ పెద్దలకును నాయకులకు రక్షణ దయచేయండి. చింతలపల్లి గ్రామంలో ఉన్నటువంటి నాయన క్రైస్తవ బిడ్డలందరికీ క్షేమమును దయచేయండి, మీ కృప చూపండి. దేవా నీకు వందనాలు. సంఘములకు క్షేమమును దయచేయండి. దేవా స్తోత్రములు. ఇదిగోనైనా ఈ విధంగా ఈ మృతులు మిడుతూరు మండలంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామముల కొరకై మా ప్రార్థన విన్నపాలను ఆలకించండి. వారి పాడి పంటలను, వారి పశువులను, వారి యొక్క పిల్లల భవిష్యత్తులన్నింటినీ మీరు ఆశీర్వదించమని ఆయన అనేక మంది రక్షణ మారు మనసు పొందుటకు మీ కృప ఈ పద్దెనిమిది గ్రామాలలో అనుగ్రహించమని వేడుకుంటూ, ఇదిగో నా తండ్రి మరి మిడుతూరు మండలం అంతటి మీకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
God bless you. Midutur మండలం, అలాగే తదుపరి మరి కొత్తపల్లె మండలం కొరకై దేవుని దాసులు మన కొరకై ప్రార్థిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, పరలోక రాజా, నీ పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును నాయన తండ్రి, ఈ మధ్యల కాల సమయంలో నాయన తండ్రి, నాయన మరి జగదీష్ బ్రదర్ను నాయన తండ్రి, నాకును నాయన తండ్రి ఈ తలాంపునిచ్చి నాయన తండ్రి, నాయన సార్వత్రిక సంఘాల కోసం నాయన తండ్రి ప్రార్థన చేయుటకు నా ఇచ్చిన నాయన తండ్రి మాకిచ్చిన ఈ కృపను బట్టి నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అవును నాయన, నంద్యాల జిల్లాలో మరి నాయన తండ్రి కొత్తపల్లి మండలం కింద నాయన తండ్రి, నాయన తండ్రి బత్తులవారిపల్లె నాయన తండ్రి, నాయన బత్తులవారిపల్లె గ్రామాన్ని నాయన తండ్రి మీరు దర్శించండి నాయన తండ్రి. మరి నాయన తండ్రి అక్కడ ఉండే సార్వత్రిక సంఘాలు నాయనైతే ఏవైతే ఉన్నాయో నాయన తండ్రి, ఏ సమస్యలతో ఉన్నాయో నాయన తండ్రి ఆ సమస్యలను తీర్చండి. అక్కడ ఉండే రాజకీయ నాయకులు అయితేనేమి నాయన తండ్రి, అక్కడ ఉండే పెద్దలనైతేనేమి, ప్రజలనైతేనేమి, ఊరిని నాయన తండ్రి, నాయన నాయన బత్తులూరు అనే నాయన తండ్రి మన బత్తులూరు వారి పల్లె అనే గ్రామాన్ని మొత్తాన్ని నాయన తండ్రి, నాయన తండ్రి నీ కాపు కంచెతో నాయన తండ్రి నాయన మీరు ఆశీర్వదించి దీవించండి నాయన. అక్కడ ఉండే ప్రజలకు ఊరికి క్షేమం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దుద్యాల గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దుద్యాలలో ఉండే సార్వత్రిక సంఘాలకు నైనా క్షేమము, సమాధానము, దీర్ఘాయుష్ను ఇవ్వండి తండ్రి. అక్కడ ఉండే ప్రజలకు నైనా తండ్రి, అవును తండ్రి, అదేవిధంగా నైనా తండ్రి అక్కడ ఉండే నైనా తండ్రి ప్రజలకైతేనేమి నైనా తండ్రి, నిత్యావసరాలు అయితేనేమి నైనా తండ్రి, ఏ సమస్యలతో బాధపడుతున్నారు నీ ప్రజలు నైనా, దుద్యాల ఉండే ప్రజలు నైనా తండ్రి, రాజకీయ నాయకులు నైనా తండ్రి, ఎవరైతే ప్రజలు ఆ నైనా తండ్రి ఆ ఊరిని నైనా తండ్రి మీ క్షేమంలోకి మీ ఆశీర్వాదంలోకి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి.
Praise praise
అదేవిధంగా నైనా తండ్రి ఎదుర్లపాడు అనే గ్రామానికి నైనా తండ్రి నీ కృపను నీ క్షేమాన్ని దయచేయండి నైనా తండ్రి. నైనా తండ్రి అక్కడ ఉండే సార్వత్రిక సంఘాలను జ్ఞాపకం చేసుకోండి నైనా తండ్రి. బిడ్డలకి అవసరతలు ఉన్నాయో నైనా అవసరం తీర్చండి. అదేవిధంగా నైనా తండ్రి నైనా అక్కడ ఉండే పెద్దలను, రాజకీయ నాయకులను నైనా తండ్రి, ఊర్లో ఉండే ప్రజలకు నైనా తండ్రి, విశ్వాసులకు నైనా తండ్రి ఏదైతే కొరతగా ఉందో నైనా తండ్రి, నైనా తండ్రి మీరు మీరు రక్షణను నైనా తండ్రి, నైనా దుద్యాల మరి ఎదురుపాడు గ్రామానికి మీరు నైనా తండ్రి మీరు నాయన ఎదురుపాడు గ్రామానికి మీరు రక్షణను దయచేసి నాయన తండ్రి రక్షణ హస్తాన్ని నాయన తండ్రి నాయన తండ్రి ఎదురుపాడులో నాయన తండ్రి మీరు నిలబెట్టుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఎర్రమఠం కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎర్రమఠ గ్రామం ప్రజలకు నైనా తండ్రి, సార్వత్రిక సంఘానికి నైనా క్షేమం కలగాలి నైనా. అదేవిధంగా నైనా తండ్రి ఎర్రమఠంలో ఉండే నైనా తండ్రి పెద్దలు, రాజకీయ నాయకులు నైనా తండ్రి నైనా తండ్రి అక్కడ ఉండే జనాలు, విశ్వాసులు నైనా తండ్రి నైనా ఊరికి క్షేమము నైనా తండ్రి కావాల్సిన అవసరాలు అందించండి నైనా తండ్రి. ఎలాంటి ఆటంకాలు లేకుండా నైనా నీ ప్రజలు నైనా తండ్రి జీవించటకు నైనా తండ్రి కృపను దయచేయండి నైనా తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి గోకవరం నైనా తండ్రి గోకవరం గ్రామ ప్రజలకు నైనా తండ్రి కావాల్సిన నైనా తండ్రి సువార్తను అందించటకు నైనా తండ్రి సార్వత్రిక సంఘాలు అక్కడ ఎక్కడైతే ఉన్నాయో నైనా సంఘాలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నైనా తండ్రి. అదేవిధంగా రాజకీయ నాయకులను అయితేనేమి నైనా తండ్రి, అక్కడ ఉండే పెద్దలను అయితేనేమి, ప్రజలను అయితేనేమి, విశ్వాసులను అయితేనేమి నైనా తండ్రి, అన్యులనైతేనేమి నైనా తండ్రి ప్రతి ఒక్కరిని నైనా తండ్రి మీ స్వహస్తాలకు అప్పచెప్తున్నాం నైనా తండ్రి. నైనా తండ్రి నైనా తండ్రి గోకవరం నైనా ఉండే గ్రామ ప్రజల్ని నైనా తండ్రి రక్షించండి నైనా తండ్రి. నీ రక్షణ హస్తాన్ని నైనా అక్కడి నుండి నైనా తండ్రి నైనా నైనా నీకు మాదిరికరంగా జీవించటకు నైనా తండ్రి ఆ విలేజ్ని నైనా తండ్రి మీ స్వహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి గుమ్మడాపురం నైనా తండ్రి గుమ్మాపురం నైనా తండ్రి గుమ్మడాపురం విలేజ్కి నైనా తండ్రి మీకు కావాల్సిన రక్షణ దయచేయండి, వాళ్ళకి కావాల్సిన రక్షణ దయచేయండి నాయన. అదేవిధంగా నైనా తండ్రి అక్కడ ఉండే నైనా తండ్రి సార్వత్రిక సంఘాలకు నైనా తండ్రి, విశ్వాసులకు, రాజకీయ నాయకులకు నైనా, ప్రజలకు, పెద్దలకు నైనా తండ్రి ఊరి క్షేమం కొరకు నైనా తండ్రి నైనా తండ్రి అక్కడ ఉండే నైనా తండ్రి సేవలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నైనా ప్రతి ఒక్కరిని నైనా తండ్రి మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. సకాలంలో నైనా ప్రతి ఒక్క విషయం నైనా తండ్రి నీ బిడ్డలకు అందుటకు అందుటకు నైనా తండ్రి ఈ ఊరిని జ్ఞాపకం చేసుకోండి నైనా నైనా తండ్రి గుమ్మడపురం నైనా తండ్రి ఊరిని జ్ఞాపకం చేసుకొని నీ స్వహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. నీ సాక్షిగా నీ బిడ్డలు నిలబడతకు నైనా తండ్రి ఆ ఊరిని ఆశీర్వాదకరంగా మార్చుకున్నాడు వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా నైనా తండ్రి గువ్వలకుంట్ల అనే విలేజ్ని నైనా తండ్రి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం నైనా. అక్కడ ఉండే నైనా తండ్రి సార్వత్రిక సంఘాలను, విశ్వాసులను నైనా తండ్రి, పరిచారకులను నైనా తండ్రి, రాజకీయ నాయకులను, పెద్దలను నైనా తండ్రి, అదేవిధంగా నైనా తండ్రి అక్కడ సర్వెంట్గా ఎవరైతే హాస్పిటల్స్ కానీ ఏవైతే ఉన్నాయో నైనా తండ్రి ప్రతి ఒక్కటి నైనా తండ్రి నైనా తండ్రి ప్రజలకు నైనా ఉపయోగపడే ఉపయోగపడటకు సహాయం చేయండి నైనా తండ్రి. ఎవరైతే అవసరాలతో నైనా తండ్రి ప్రార్థిస్తున్నారో ఊర్లోనైనా వాళ్ళ వాళ్ళ ప్రార్థనను అంగీకరించండి నైనా తండ్రి. నైనా తండ్రి ఊరిని ఆశీర్వాదకరంగా మార్చి నీకు సాక్షులుగా నిలబెట్టుకోమని నాయన రాబోయే రాకడలో నైనా తండ్రి నైనా తండ్రి గువ్వలకుంట్లను నైనా తండ్రి నైనా ఎత్తుబడటకు నైనా మీరు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. కొక్కె కొక్కెరంచి గ్రామాన్ని నాయన తండ్రి నేను ఒకసారి జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి అక్కడ ఉండే సార్వత్రిక సంఘాలను, విశ్వాసులను నాయన, రాజకీయ నాయకులను నాయన, పెద్దలనేమి నాయన తండ్రి నాయన తండ్రి అదేవిధంగా ప్రచారకులను నాయన తండ్రి, హాస్పిటల్స్, స్కూల్స్ నాయన తండ్రి ఇక్కడ ఆయన అక్కడ ఎవరైతే సర్వెంట్ చేస్తున్నారో మన ఆ విలేజ్కి నాయన తండ్రి కొక్కరంచ నాయన తండ్రి విలేజ్కి నైనా తండ్రి ఆశీర్వాదాన్ని నైనా తండ్రి రక్షణను దయచేసి నైనా తండ్రి నీ దయగల స్థలాలకు నైనా తండ్రి నైనా తండ్రి నీ రాకడలో ఆలస్యం అయితే నైనా తండ్రి నైనా తండ్రి అక్కడ వెళ్ళి సువార్త చేయుటకు నైనా తండ్రి మాకు నైనా తండ్రి తలాంతు దయచేసిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా నైనా తండ్రి నైనా కొత్తపల్లి గ్రామాన్ని నాయన తండ్రి మీరు ఆశీర్వదించండి నాయనా తండ్రి. నైనా ఈ గ్రామంలో నైనా తండ్రి నీ కార్యాలు జరిగించండి నైనా తండ్రి. నైనా సార్వత్రిక సంఘాల్లోనైనా ఏవైతే అవసరతలు ఉన్నాయో నైనా ఆ అవసరతలను తీర్చండి. అదేవిధంగా నైనా తండ్రి సార్వత్రిక సంఘాల అవసరతలు తీర్చండి. అదేవిధంగా విశ్వాసుల అవసరతలు తీర్చండి. అదేవిధంగా ప్రజల అవసరతలు తీర్చండి నైనా. అదేవిధంగా నైనా తండ్రి స్కూల్స్, హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, వైద్య సేవలు ఏవైతే ఉన్నాయో అవి సకాలంలో అందుటకు నైనా తండ్రి సార్ అందుటకు నైనా తండ్రి మీరు సహాయం చేయండి నాయన. రాజులు నైనా అదేవిధంగా నైనా తండ్రి అక్కడ ఎవరైతే నైనా పరిపాలన చేస్తున్నారో నైనా తండ్రి సర్పంచ్లు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనే ప్రతి ఒక్కరిని నీ స్వహస్తాలకు అప్పచెప్పుకుంటున్నాయినా ప్రజలకు న్యాయం చేయటకు నైనా తండ్రి నీ రక్షణ లేక నైనా కొత్తపల్లి గ్రామాన్ని నాయనా తండ్రి నైనా వచ్చేటకు సహాయం చేయండి అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. అదే పదిగా నైనా అదే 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 విధంగా నైనా తండ్రి మూసలమడుగు గ్రామం నైనా తండ్రి నా సార్వత్రిక సంఘాల కోసం ప్రార్థన చేస్తున్నాం నైనా తండ్రి. నైనా తండ్రి అక్కడ ఉండే నైనా సంఘ సార్వత్రిక సంఘాలు విశ్వాసులు నైనా తండ్రి సేవకుల కోసం నైనా తండ్రి క్షేమాన్ని రక్షణను కలగజేయండి నైనా తండ్రి. నైనా తండ్రి అదేవిధంగా నైనా తండ్రి అక్కడ ఉండే రాజకీయ నాయకులు అయితేనేమి నైనా హాస్పిటల్స్, స్కూల్స్ నైనా తండ్రి ఏవైతే సర్వింగ్ చేస్తున్నాయో నైనా నైనా సర్వీస్ సర్వీస్ పబ్లిక్ సర్వీస్ ఏవైతే చేస్తున్నాయో నైనా అవన్నీ ఆశీర్వదించి నైనా తండ్రి ముసలమడుగు కావాల్సిన ఆశీర్వాదం దయచేయండి అయినా కొత్త రక్ష కొత్త కొత్త రక్షణను దయచేయండి అయినా తండ్రి, నూతన రక్షణను దయచేయండి నాయనా తండ్రి. నీ నీ రాకడ ఆలస్యం అయితే అక్కడ పరిచర్య చేయటకు మాకు సహాయం చేయని అడుగుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా నందికుంట గ్రామాన్ని ఒకసారి ఆశీర్వదించండి నాయనా తండ్రి. ఆ కావాల్సిన నాయనా తండ్రి నాయనా తండ్రి సార్వత్రిక సంఘాలకు కావాల్సిన అవసరాలు నాయనా తండ్రి, సేవకుల అవసరతలు నాయనా తండ్రి, సంఘానికి వచ్చే నాయనా తండ్రి విశ్వాసుల అవసరతలు నైనా తండ్రి, ప్రచారకులను జ్ఞాపకం చేసుకోండి. రాజకీయ నాయకులను అయితేనేమి నాయనా తండ్రి నైనా అదేవిధంగా నైనా తండ్రి అదేవిధంగా నైనా అక్కడ ఉండే స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఏవైతే నైనా తండ్రి సర్వెంట్ చేస్తున్నాయో నైనా తండ్రి ప్రతిదాన్ని మీరు ఆశీర్వదించి దీవించండి. రక్షణను నీ రక్షణను దయచేయండి నాయనా తండ్రి. అవును నాయనా తండ్రి నీ రక్షణలో నాయనా తండ్రి నడుపుటకు సహాయం చేయండి నాయన. నందికుంటాను ఒకసారి ఆశీర్వదించి దీవించండి, జ్ఞాపకం చేసుకోండి నాయనా తండ్రి. అదేవిధంగా నాయన సిద్ధేశ్వరం అనే విలేజ్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని నాయన నాయనా తండ్రి ఈ విలేజ్లో ఉండే నాయన సార్వత్రిక సంఘాలు అన్ని దానిలకు నాయనా తండ్రి కావాల్సిన అవసరం తీర్చండి. సేవకుల అవసరాలనైనా సంఘంలో ఉండే ప్రచారకులను సేవకులను నాయనా తండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి దీవించండి నాయన. అదేవిధంగా నాయనా తండ్రి రాజకీయ నాయకులు అయితేనేమి నాయనా తండ్రి సర్పంచ్ కానీ నాయనా తండ్రి అందరినీ నాయనా తండ్రి సమానంగా పరిపాలన చేయుటకు సహాయం చేయండి. అదేవిధంగా నాయనా తండ్రి నీ కృపచేతనైనా తండ్రి నాయన స్కూల్స్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో నాయనా సరైన టైంలో నాయనా తండ్రి నీ బిడ్డలకు నాయనా తండ్రి మంచి నాయనా తండ్రి సర్వీస్ను అందుటకు సహాయం చేయండి నాయన. అదేవిధంగా నాయనా తండ్రి నీ రక్షణ సువార్తను అందించుటకు నాయనా తండ్రి మాకు సహాయం దయచేయండి నాయనా తండ్రి. అదేవిధంగా నాయనా తండ్రి శివాపురం నాయనా తండ్రి నైనా తండ్రి నైనా శివాపురం గ్రామంలో నైనా రక్షణ దయచేయండి. నా సార్వత్రిక సంఘాలను జ్ఞాపకం చేసుకుని అవసరాలు తీర్చండి. సేవకుల అవసరాలను, ప్రచారకుల అవసరాలను నైనా తండ్రి, రాజకీయాల అవసరాలను నైనా తండ్రి నైనా తండ్రి ఊరిని నైనా తండ్రి రక్షణ హస్తంతో పట్టుకొని నైనా తండ్రి రక్షించండి నైనా తండ్రి. నీ మహిమను కొనసాగించండి నైనా తండ్రి. నాగర ఆలస్యమైతే నైనా తండ్రి ఈ పదమూడు నైనా తండ్రి నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో ఈ పదమూడు గ్రామాలకు నైనా తండ్రి సువార్త ప్రకటించుటకు మాకు ఇచ్చిన ఈ భారాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవునైనా నీ నైనా తండ్రి నైనా నీ చిత్తం మాత్రమే నైనా తండ్రి అవునైనా నెరవేర్టకు సహాయం చేయండి నాయనా తండ్రి. మా చేతిలో ఏమీ లేదు నాయన, వట్టివారి మట్టివారమైన మమ్మల్ని నాయనా తండ్రి నైనా తండ్రి ఈ టైంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు ఇచ్చిన ఈ తలాంతును నాయనా తండ్రి గొప్పగా వాడుకుంటున్న విధానం బట్టి స్తోత్రాలు నాయనా.
ఎంతోమంది సజీవ లెక్కలు లేరు నైనా తండ్రి. మాకైతే నైనా తండ్రి ఈ ధన్యత దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాను తండ్రి.
Amen. Thank you. God bless you Kothapalle. దేవుడు ఈ గ్రామాలన్నింటినీ దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్.